మాజీ సీఎం ys jagan తనకు ప్రాణహాని ఉందని హైకోర్టులో పిటిషన్ వేశారు. తనకు తగిన భద్రతను, రక్షణను కల్పించకుండా ఉద్దేశపూర్వకంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోందని, తనకు ఇచ్చే security ని బాగా తగ్గించింది అని జగన్ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో పేర్కొన్నారు. ఈ పిటిషన్ విచారణకు స్వీకరించింది హైకోర్టు. ఇదిలా ఉంటే జగన్ సీఎంగా దిగిపోయే నాటికి ఆయనకు తొమ్మిది వందల మందితో security ఉండగా జూన్ మూడుతో ఆ security ని కాస్త తొలగించారు. తనకు తగిన భద్రత లేదని, తనకు ప్రాణహాని ఉందని జగన్ న్యాయస్థానం ముందుకు వచ్చారు. అంతేకాదు, కావాలనే ఏకపక్షంగా కూటమి ప్రభుత్వం తనకు ఉన్న భద్రతను తొలగించింది అని, తనను భౌతికంగా అంతమొందించే లక్ష్యంతోనే ఇలా చేస్తున్నారని జగన్ పిటిషన్లో పేర్కొన్నారు. తనకు ప్రాణహాని ఉన్న విషయాన్ని పరిశీలించకుండానే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడంతో వైసీపీ శ్రేణులు కూడా మండిపడుతున్నారు. జూన్ మూడవ తేదీ నాటికి జగన్ కి ఉన్న పూర్తి భద్రతను ఇప్పుడు కూడా కొనసాగించాలని ఆ పిటిషన్లో ఆయన తరపున న్యాయవాదులు డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే జగన్ కు భద్రత తగ్గించారన్న వాదనను పోలీస్ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం కొట్టిపారేస్తున్నాయి. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆ హోదాలో కల్పించే అదనపు భద్రతనే ఇప్పుడు కుదించామని పోలీస్ వర్గాలు అంటున్నాయి. జగన్ కి ఇప్పుడు కూడా సీఎం హోదాలో కల్పించే భద్రత ఇవ్వాలంటే కుదరదని అంటున్నారు. మరి ఈ పిటిషన్ మీద హైకోర్టు ఏ విధంగా ప్రభుత్వానికి ఆదేశాలు ఇస్తుంది అన్నది చూడాలి మరి.
Please subscribe dot news.